శ్రేష్టమైన ఆహారం నా దగ్గర ఉంది. దా. చెడుతనం వదిలే, ఆ వ్యభిచార పాపం వదిలే, ఆ త్రాగుబోతనం వదిలే, ఒక క్రొత్త జీవితాన్ని నీకు సిద్ధపరిచాను. ఒక హేయమైన బ్రతుకు, నువ్వు డ్రగ్స్కు బానిసైపోయావు. నా కుమారుడా, నా కుమారి, డ్రగ్స్కు బానిసైపోయావు. బానిసైపోయావు. ఉందా అందులో ఆనందం ఉందా? మత్తులో నిద్రపోతున్నావు. మత్తు వీడిన వెంటనే మళ్ళా మత్తు కావాలని వెంపర్లాడుతున్నావు. దానికోసం ఎంత నీచమైన పనికైనా వెళ్ళిపోతున్నావు. శాపమే కదా, ఎక్కడుంది అందులో మనశ్శాంతి? కానీ ఈ దారుణమైన, అవమానకరమైన, హేయమైన జీవితంలో నుంచి నువ్వు బయటికి రావడానికి ఇష్టపడితే ఒక క్రొత్త జీవితం నీ కోసం సిద్ధం చేసి ఉంచాను అంటున్నాడు ఆయన. అంటున్నాడు ఆయన, అంటున్నాడు ఆయన. నీ లైఫ్లో ఇప్పటి వరకు వేదనామయమైన సంవత్సరాలు గడిచుంటే, అవమానకరమైన సంవత్సరాలు గడిచుంటే, ఇది మొదలుకొని శుభప్రదమైన నిరీక్షణ కలిగిన ఆశీర్వాదకరమైన సంవత్సరములు నీ జీవితంలో ప్రారంభమయ్యేటట్టు నేను చేస్తా అని నా దేవుడు మాటిస్తున్నాడు.